ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. ఈ పాట Mahankali Annapurna నేను పాడుచున్నాను. రామ్ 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 అనరా, రాముని చరితము రమ్యమురా. రామ్ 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 అనరా, రాముని చరితము రమ్యమురా. వాల్మీకి రాసిన కావ్యమురా, వైకుంఠానికి వారధిరా. వాల్మీకి రాసిన కావ్యమురా, వైకుంఠానికి వారధిరా. రామ్ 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 అనరా, రాముని చరితము రమ్యమురా. దశరథ రాజు దేశమురా, ధరణిలో ఉన్నది ఒకటేరా. దశరథ రాజు దేశమురా, ధరణిలో ఉన్నది ఒకటేరా. సీతాదేవి పెన్నిదిరా, శ్రీ హనుమంతుని సన్నిధిరా. సీతాదేవి పెన్నిదిరా, శ్రీ హనుమంతుని సన్నిధిరా. రామ్ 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 అనరా, రాముని చరితము రమ్యమురా. రాముని చరితము రమ్యమురా. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్ పద్దెనిమిదిన రికార్డ్ చేశాను అనమాట.